స్వీట్ చూపిస్తాము మీకు అనేసి బీట్రూట్తో తాలింపు కానీ లేదు అంటే పచ్చడి కానీ చేసుకుంటారు. ఒకసారి బీట్రూట్తోనూ హల్వా చేసుకుంటాము అనేసి నేను చేస్తా అంటాను, మీకు చెప్తే యూజ్ అవుతుంది కదా అని చూపిస్తున్నాను. మీరు ఒక మాట ట్రై చేస్తారు కదా అని. దానికి ఫస్ట్ బీట్రూట్ బాగా వాష్ చేసుకొని ఇలా తురుము పెట్టుకోవాలన్నమాట. తురుముకున్నాక నెయ్యి, కాస్త జీడిపప్పు, ద్రాక్ష, తగినంత షుగరు. కొంతమంది ఎక్కువ షుగర్ యూస్ చేస్తారు. మీరు షుగర్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు బెల్లం సాను యూస్ చేసుకోవచ్చు అనమాట. కాస్త కోవా వేసుకోవాలి. కోవా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. కోవాలను స్వీట్ కోవా, స్వీట్లెస్ కోవాను రెండు వస్తాయి. నేనైతే ఇప్పుడు స్వీట్ కోవా వేస్తున్నాను. ఎలా చేయాలని మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక కొద్దిగా నెయ్యి వేసుకుంటాము. ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు అంతా. నేను ఒక 4 స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు పప్పులన్నీ వేయించుకొని వారుగా తీసి పెట్టుకొనేస్తాము. నెయ్యి వేడెక్కింది. ముందు మామిడి పప్పు వేయించి చూడండి ద్రాక్ష వేసుకుంటాము. బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఇది ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకుంటాము. ఇవన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి ఇలా ముందు మామిడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఇంకా కొద్దిగా నెయ్యి ఉంటుంది కాబట్టి ఇందులోకి మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న బీట్రూట్ వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట నెయ్యిలోనే. ఇలా బాగా నేతిలోనే కలపాలి. నేనైతే 1 కేజీ బీట్రూట్కి 1 కేజీ షుగర్ వేసుకోవాలన్నమాట. నేను స్వీట్ కోవా వేస్తున్నాను కాబట్టి కాస్త చూసుకొని వేసుకుంటున్నాను. మామూలుగా అయితే 1 కేజీ బీట్రూట్ అయితే 1 కేజీ షుగర్ కావాలి. బాగా కలబెట్టేసి ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలేయాలి. 10 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు బాగా కలబెట్టాం కదా, కాస్త ఆల్రెడీ బీట్రూట్ తేమగా ఉంటుంది. ఒక అర గ్లాస్ అంత నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఒక్క విజిల్, ఎక్కువ అవసరం లేదు. చూడండి నేను అర గ్లాస్ వేసుకున్నా అంతే, ఇంతటికి ఈ నీళ్ళు సరిపోతుంది. ఒక్క విజిల్ వచ్చిందంటే మనకి ఉడికిపోతుంది. అప్పుడు తిన్నామనుకో కడుపు నొప్పి అలాంటివి ఏమీ రాదు. లేకపోతే చాలాసేపు ఇలా వేయించాలి, అది బాగా మెత్తగా అయ్యేంతవరకు వేయించాలి, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా అయితే మనకి ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా మూత మూసుకొని ఒక విజిల్ రానివ్వండి. చూడండి మనకి విజిల్ వచ్చేసింది. ఒక్క విజిల్ వచ్చాక ఇప్పుడు మనం నీళ్ళు కొద్దిగానే వేసుకున్నాము, ఎక్కువగా లేదు కాబట్టి ఇంతుంటే ఓకే. మరి ఎక్కువ నీళ్ళు అయితే మళ్ళీ కొంతసేపు అలాగే ఉడకనివ్వాలి, లేదంటే నీళ్ళు ఉంచుకునేయాలి. దీనికి తగినంత షుగర్ వేసుకోవాలి.
షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంతమంది షుగర్ స్వీట్ ఎక్కువ కావాలా అంటే ఒకటికొకటి వేసుకోవాలా. ఒక్క రవ్వ తక్కువ ఉంది అంటే ఒక కేజీకి 100 గ్రాములు తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. షుగర్ అంతా బాగా మిక్స్ అవ్వాలి. ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, మనం షుగర్ వేసాం కదా, ఇది షుగర్ అంతా బాగా మిక్స్ అయినప్పుడు కాస్త జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇలాగే వదిలేస్తే గట్టి వస్తుంది అనమాట. ఒక 10 మినిట్స్ ఇలాగే వదిలేయాలి. చూడండి, మనం షుగర్ వేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడు గట్టి అవుతా ఉంది. కరెక్ట్గా 10 మినిట్స్ చాలన్నమాట. ఇప్పుడు మనము కోవా వేసుకుంటాము. కోవాను అంతే, నేను ఇది కాల్ కేజీ ఉంది, నేను కాల్ కేజీ కోవా వేసేస్తున్నాను. నేను మొత్తం కోవా వేసుకొనేసాను అనమాట. ఇది స్వీట్ కోవా కాబట్టి షుగర్ కాస్త నేను తగ్గించేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు చాన్సేపు బాయిల్ అవ్వకూడదు అనమాట. చూడండి, మనకి ఇప్పుడు Beetroot Halwa రెడీగా ఉంది. ఇప్పుడు చివర్లో మనము ముందు మామిడి పప్పు, ద్రాక్ష అప్పుడే నెయ్యిలో వేయించుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాము. చూడండి, ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. మన Beetroot Halwa రెడీగా ఉంది. చల్లారినాక తినాలి, చాలా బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. ఓకే, మరొక కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. బాయ్.